హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో బంగాళాదుంప ఇంకా సగ్గుబియ్యంతో వడియాలు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ వడియాలను పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ వడియాలు నార్మల్ వడియాల కంటే టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. క్రిస్పీగా, కమ్మగా చాలా బాగుంటాయి. చాలా సింపుల్గా, చాలా టేస్టీగా ఈ వడియాలను పెట్టేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. నేను చెప్పే విధంగా ఒక్కసారి ట్రై చేయండి. పప్పు, సాంబార్, రసం, పప్పుచారు ఇలా ఎందులోకైనా బాగుంటాయి. మరి ఈ కమ్మనైన వడియాలను ఎలా చేసుకోవాలో వీడియోలో చూసేద్దాం. ఆలూలు మూడు తీసుకున్నాను. పొట్టు తీసేసి క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. ఇవి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లోకి వేసుకోవాలి. మొత్తం కట్ చేసుకున్నాక వాటర్లో వేసుకొని క్లీన్ చేసుకోవాలి. ఇలా మొత్తం తెల్లగా వస్తుంది కదా, ఇది మొత్తం వెళ్ళిపోయేంత వరకు టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకోవడం వల్ల వడియాలు తెల్లగా ఉంటాయి, లేకుంటే కలర్ చేంజ్ అయిపోతాయి. ఇవి బాగా ఆలూలు బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్నాక పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు సగ్గుబియ్యం వేసుకోవాలి. ఇది మెత్తని పౌడర్ లాగా మిక్సీ వేసుకోవాలి. చూసారా, ఇలా మెత్తని పౌడర్ లాగా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒక గిన్నెలోకి వేసుకుందాము. ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి వేసుకుందాము. ఇది పక్కన పెట్టేసుకుందాం. అదే మిక్సీ జార్లోకి కడిగి పెట్టుకున్న ఆలు ముక్కలు వేసుకోవాలి. ఇవి కూడా మిక్సీ వేసుకోవాలి. హాఫ్ కప్పు వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ వేసుకోవాలి. ఇలా మిక్సీ వేసుకున్న ఆలు పేస్టును గ్రైండ్ చేసి పెట్టుకున్న సగ్గుబియ్యంలోకి వేసేసుకోవాలి. ఇందులోకి ఫైవ్ కప్స్ వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్నాక ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి.
సగ్గుబియ్యం.
ఆలు పేస్ట్ మొత్తం అన్నీ మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని స్టవ్ ఆన్ చేసుకొని మందంగా ఉండే గిన్నె పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మిక్స్ చేసుకొని పెట్టుకున్న ఈ వాటర్ మొత్తం వేసేసుకోవాలి.
సిమ్లో పెట్టేసుకొని ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. అడుగంటకుండా ఒక fifteen to twenty minutes cook చేసుకోవాలి. ఇలా సిమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. చూడండి, దగ్గరకు వచ్చింది. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అవ్వాలి. మీకు ఉడికించేటప్పుడు తొందరగా చిక్కగా వచ్చేసిందంటే వేడి నీళ్ళు ఒక కప్పు వేసుకోవచ్చు, అవసరమైతేనే వేసుకోవాలి. చూడండి, చిక్కగా అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ సాల్ట్ చూసుకొని వేసుకోండి. వడియాల్లోకి తక్కువగానే ఉండాలి. జీలకర్ర, చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. ఇది మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా సిమ్లో పెట్టేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేస్తున్నాను. ఇది మీ ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేసేయండి. కొత్తిమీర కలర్ఫుల్గా ఉండడం కోసం వేసా నేను. మీరు కావాలంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేయండి. ఇది వేసాక బాగా ఒకసారి మిక్స్ చేసుకుందాం. చూడండి, కొత్తిమీర వేసాక మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది. చూడండి, సరిపోతుంది. చేసింది. ఇలా ఉంటే సరిపోతుంది. చల్లారిన తర్వాత ఇంకొద్దిగా చిక్కగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చూసారా, పూర్తిగా చల్లగా అయిపోయింది. ఇప్పుడు వడియాలు వేసుకునేద్దాము. వడియాలు వేయడానికి ఒక తడి క్లాత్ తీసుకున్నాను. క్లాత్ మీదే పెట్టడానికి ట్రై చేయండి. చాలామంది ప్లాస్టిక్ కవర్ మీద పెట్టేస్తారు. ప్లాస్టిక్ కవర్ అంత హెల్త్కి మంచిది కాదు. ఇప్పుడు వడియాలు వేసేసుకుందాము. ఇలా కొద్దిగా వేసుకొని ఇలా లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా వడియాలు మొత్తం పెట్టేసుకొని ఎండ ఎండలో అయినా పెట్టేసుకోవచ్చు, లేదా ఇంట్లో పెట్టేసుకొని ఫ్యాన్ కిందనే ఇంట్లోనే చక్కగా ఆరబెట్టుకోవచ్చు.
ఇలా మొత్తం వడియాలన్నీ వేసేసుకొని ఫ్యాన్ కింద పెట్టేసుకోండి, లేదా ఎండలో అయినా పెట్టేసుకోండి. నేనైతే ఇంట్లోనే పెట్టేసుకుంటున్నాను. నైట్ మొత్తం ఫ్యాన్ వేసి పెట్టేస్తాను, మార్నింగ్ కల్లా ఆరిపోతాయి. చూసారా, చక్కగా ఎండిపోయాయి. ఇప్పుడు వీటిని వెనక వైపున వాటర్ వేసుకొని తీసేసుకోవాలి. ఇలా వెనక వైపు ఇలా వాటర్ చల్లుకోవాలి. ఇలా వాటర్ వేయడం వల్ల నీట్గా వచ్చేస్తాయి వడియాలు. ఒక రెండు నిమిషాలు అలాగే పెట్టేసేయాలి. వాటర్ వేసిన తర్వాత రెండు నిమిషాలు అలాగే పెట్టేసుకోవాలి. ఇలా రెండు నిమిషాల తర్వాత ఇలా బట్ట పట్టుకొని గట్టిగా లాగితే వచ్చేస్తాయి వడియాలు. చూడండి, ఇలా గట్టిగా లాగామంటే ఇలా నీట్గా వచ్చేస్తాయి. చూడండి, ఇలా వచ్చేస్తాయి. చూడండి, నీట్గా వచ్చేస్తాయి. ఇలా తీసేసుకున్న వడియాల్ని మళ్ళీ ఒకరోజు ఎండలో ఎండబెట్టుకోవాలి. ఇలా వడియాలు మొత్తం తీసేసుకొని ఇవి మళ్ళీ ఒకరోజు ఎండలో పెట్టేసుకోవాలి. చూసారా, చక్కగా ఎండిపోయాయి. ఇవి ఎంత పల్చగా వచ్చాయో చూడండి. వెనక వైపు ఫింగర్స్ కనిపిస్తున్నాయి చూడండి, ఎంత పల్చగా వచ్చాయో. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇవి ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక వడియాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక ఫ్రై చేసి ఫ్రై చేసుకోవాలి. మరి చూసారు కదండి, ఆలు ఇంకా సగ్గుబియ్యంతో వడియాలు ఎలా చేసుకోవాలో. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ట్రై చేశాక తప్పకుండా మీకు నచ్చుతుంది. క్రిస్పీ అండ్ టేస్టీ వడియాలను మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. మరి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.